నమస్తే, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. బ్యాంకింగ్ రంగంలో గత దశాబ్ద కాలంలో శరవేగంగా అభివృద్ధిని మనం కళ్ళెదుటే చూసాం. గతంలో ఎన్నడూ లేని విధంగా ఇప్పుడు ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే మనం ఎవరికి కావాలంటే వారికి కావాల్సిన అమౌంట్ని ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మనం పంపించగలుగుతున్నాం. అయితే ఇంత శరవేగంగా గడిచిన దశాబ్ద కాలంలో అభివృద్ధి చెందిన బ్యాంకింగ్ రంగంలో కూడా ఒకే ఒక్క పెద్ద ప్రశ్నార్థకమైన సమస్య ఉంది. అది మనందరినీ వేధిస్తూనే ఉంటుంది. అదే చెక్కుల గురించి. చెక్కుల క్లియరెన్స్ అంశం కూడా చాలామంది తలనొప్పిగా మారింది. ఎందుకంటే గతంలో మాదిరి ఇప్పుడు బ్యాంకుకు వెళ్ళి అమౌంట్ వేసి లేదంటే బ్యాంకుకు వెళ్ళి అమౌంట్ విత్డ్రా చేసుకునే పరిస్థితులు అయితే ఎక్కడా కనిపించడం లేదు. ఎందుకంటే ఆల్మోస్ట్ అందరం యూపీఐ మీద డిపెండ్ అయిపోయాం. లేదంటే ఏటీఎం సెంటర్ దగ్గరికి వెళ్ళి మనీ కావాలన్నా కానీ మనీ వేయాలన్నా కానీ ఆ రెండు సేవల్ని మనం యూటిలైజ్ చేసుకుంటున్నాం. కానీ చెక్ విషయానికి వచ్చేసరికి ఖచ్చితంగా బ్యాంకు వెళ్లాల్సిన పరిస్థితి అయితే ఇప్పటికీ అలాగే ఉంది. సో ఈ చెక్కులకు సంబంధించి వీటి క్లియరెన్స్ విషయంలో కూడా కొన్ని బ్యాంకులు నాలుగు రోజుల నుంచి ఏడు పని దినాల వరకు తీసుకోవడం అయితే జరుగుతుంది. దీన్ని సుదీర్ఘ ప్రక్రియగా మొత్తం బ్యాంకింగ్ రంగంలోనే అందరం భావించడం కూడా జరుగుతుంది. అయితే ఈ సుదీర్ఘ ప్రక్రియకు ఆర్బీఐ చరమగీతం పాడేసింది. అక్టోబర్ నాలుగు అంటే రేపటి నుంచి కొత్త బ్యాంకింగ్ విధానానికి సంబంధించి చెక్కులకు సంబంధించి కొత్త విధానం అమల్లోకి రాబోతుంది. మీరు ఎవరికైనా చెక్ ఇస్తే ఆ వ్యక్తి సదరు చెక్కుని బ్యాంకులో వేసుకుంటే ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఏ బ్యాంకులో అయినా, ప్రైవేట్ రంగం కానీ పబ్లిక్ సెక్టార్ కానీ ఏ బ్యాంకులో అయినా కానీ ఖచ్చితంగా ఈ పని దినాల్లో పని వేళల్లో మీరు ఖచ్చితంగా చెక్కును అనేది బ్యాంకులో సమర్పిస్తే దాని వెరిఫికేషన్ అండ్ క్లియరెన్స్ సాయంత్రం ఏడు గంటల్లోపు పూర్తి చేయాలని ప్రణాళికనైతే సిద్ధం చేయడమే కాకుండా ఆదేశాలు కూడా జారీ చేసింది ఆర్బీఐ. దీనికి సంబంధించి ఒకసారి ఆర్బీఐ ఇచ్చిన ఉత్తర్వులు కానీ మనం పరిశీలించుకున్నట్లయితే ఆర్బీఐ కంటిన్యూస్ క్లియరింగ్ వ్యవస్థను దీనికోసం తీసుకురావడం అయితే జరిగింది. ఇందులో భాగంగా బ్యాంకు పని దినాల్లో ఖచ్చితంగా చెక్కునైతే మనం డిపాజిట్ చేయడం అయిపోయిన వెంటనే దానికి సంబంధించి తర్వాత జరిగే ప్రాసెసింగ్ అంటే వెరిఫికేషన్, క్లియరెన్స్, డబ్బులు డిపాజిట్ ఈ మూడు కూడా సాయంత్రం ఏడు గంటలలోపు జరిగిపోవాలని ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. అయితే దీన్ని రెండు రకాల ఫేజులుగా విభజించడం జరిగింది. ఈ రెండో దశలో ఈ మొత్తం వ్యవస్థ అందుబాటులోకి రావడానికి ఇంకా టైం ఉంది. అయితే ఈరోజు అంటే అక్టోబర్ నాలుగో తారీఖు నుంచి అమల్లోకి రాబోతున్న ఫస్ట్ ఫేజ్కి సంబంధించి ఏడు గంటలలోపు చెక్కులను అయితే క్లియర్ చేయాలి అనే ఆదేశాలు అయితే ఇచ్చింది. అయితే ఫేజ్ వన్కి సంబంధించి ఫేజ్ వన్ విధానం అయితే ఇప్పుడు రేపటి నుంచి అమల్లోకి రాబోతుంది. ఇక ఫేజ్ టూ విధానానికి సంబంధించి కేవలం మూడే మూడు గంటల్లో చెక్కు డిపాజిట్ అయిన మూడు గంటల్లోనే అమౌంట్ అనేది మన బ్యాంక్ ఖాతాల్లో ఉండాలని ఆర్బీఐ నిర్దేశంగా పెట్టుకుంది. దానికి సంబంధించిన ప్రణాళికను కూడా పూర్తి స్థాయిలో రచించింది. ఆ రెండో విధానం రెండు వేల ఇరవై ఆరు జనవరి మూడు నుంచి అమల్లోకి రాబోతుంది. అంటే మీరు ఉదయం బ్యాంకు తెరిచినాక ఉదయం పది గంటలకే చెక్ వేస్తే మధ్యాహ్నం ఒంటి గంట కల్లా మీ అకౌంట్లో డబ్బులు పడే విధంగా ఆర్బీఐ అయితే వ్యూహాన్ని రచించింది. మరి ఇది ఎంతవరకు సఫలీకృతం అవుతుంది? ఆర్బీఐ తీసుకొచ్చిన ఈ చెక్లు ఇమీడియట్లీ క్లియరెన్స్ సిస్టమ్కి సంబంధించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.